పౌర్ణిమ రోజు చేయాల్సిన పనులు మరియు పొలం పనులు కూడా ఎలా కంప్లీట్ చేసుకున్నానో ఈ వీడియోలో అయితే చూసేద్దాము రండి ఫ్రెండ్స్. ముందుగా అయితే పేడదొడ్డు అయితే అలుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది అసలే సమ్మర్ వచ్చేసింది కదా, చాలా పలసగా అయితే అలకాలన్నమాట. ఒత్తుగా అలికితే పేట్లు పేట్లు ఎగిరిపోయింది. ప్రతి ఒక్క పండక్కి అయితే మేము ఇలానే చేస్తాము. పండక్కి, అమావాస్యకి, పున్నానికి, ఇంకా వారానికి ఒకసారి ఫ్రైడే అయితే ప్రతిసారి అయితే అలుక్కుంటాం అన్నమాట. ఇంకా భోజనం అయితే చేసేసి ఫస్ట్ పేడదొడ్డు అయితే అలుక్కుంటున్నాం. సరే చేస్తున్నాను. అలకడం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ముగ్గు పెట్టుకుందాం. ఏం ముగ్గు పెడతానా అనుకుంటున్నారా? ఏదో నాకు వచ్చిన ముగ్గు పెడుతున్నా చూడండి. యాదో పెడదాం అనుకున్నా, యాదో పెడుతున్నా అన్నమాట. ప్యాడ్ ఉంది కదా అని చెప్పేసి బాగా చిక్కగా అలుకుదాం అనుకుంటే అస్సలే ఎండాకాలం, మళ్ళీ మరో రోజు మారకనే ఇట్లా బోట్రెళ్ళి ఉంటుందన్నమాట పేడ మొత్తం. కాబట్టి ఎండాకాలంలో చాలా మంచిగా పల్చగా రాదీసుకొని అలకాలి, లేదంటే మొత్తం బోట్రెళ్ళిపోయిద్ది. వానాకాలంలో అయితే మంచిగా ఆరిపోయి మళ్ళీ వాన పడిద్ది కాబట్టి కొట్టుకుపోయిద్ది అనుకోవచ్చు ఎండాకాలం అయితే. అయినా వానాకాలంలో అయితే మాకు ఒక తట్టి పేడైనా సరిపోదన్నమాట అలకనీకి. ముందైతే ఇటువైపు అంతా అలికేసేది అమ్మమ్మ. ఇంకా ఇప్పుడు ట్రాక్టర్ అయితే అక్కడ పెడుతున్నాం కాబట్టి అలకడం కుదరదు. ఇంకా ఇలా ఖాళీ ప్లేస్లో అయితే పండగ, వారము, అమావాస్య, పున్నము అలాంటి వాటికైతే ఎప్పుడు అలుక్కొని మంచిగా ముగ్గులు అయితే పెట్టుకుంటాం అన్నమాట. నాకైతే వార ముగ్గులు రావు ఫ్రెండ్స్. ఇవి కూడా మా పాప అయితే నేర్పించింది నాకు. చిన్న ముగ్గులు కూడా వచ్చేటివి కాదు నాకు తెలుసా. అంటే అక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో దొడ్డి చాలా చిన్నదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి అక్కడ ముగ్గులు వేయడానికి వీలు కాదు కదా అని చెప్పేసి మేమైతే నేర్చుకొని కూడా నేర్చుకోలేదు. ఇంకా మా అక్క కూతురు అయితే మంచిగా ముగ్గులు అయితే పెట్టిద్ది, ఆ పిల్ల దగ్గర నేర్చుకున్నా.
ఫ్రెండ్స్, వారముగ్గు వచ్చేసి ద్రాక్ష ముగ్గు పోసాను. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి దీపాల ముగ్గు అన్నమాట. 6 నుంచి 6కి కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లోకి పోయి బూజు దులుపుకొని మళ్ళీ ఇంట్లో అయితే మాపు పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఇంట్లో వచ్చేసి బూజు దులుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఇంట్లో బూజు దులిపేసిన తర్వాత మళ్ళీ అయితే మంచిగా నీట్గా చెత్త ఉడుచుకునేసి మళ్ళీ అయితే మాపు పెట్టుకోవాలి. ఇల్లు మాపు పెట్టనీకంటే ముందు గ్యాస్ స్టవ్ పొయ్యి వచ్చేసి శుభ్రం చేసుకోవాలి. మేమైతే పొయ్యి గడ్డ అంటాం. అదైతే పైప్ పొయ్యి కాబట్టి పైపులో వెళ్ళిపోయిద్ది పగ అంతా. ఏమైనా మనం ఏమైనా పోపు పెట్టినప్పుడు కన్నా మొత్తం జిడ్డు పట్టిద్ది కదా, అది మొత్తం వెళ్ళిపోయిద్ది పొగ గొట్టంలో నుంచి. ఇదైతే స్టవ్ కదా, వెళ్ళిపోదు కాబట్టి సోప్ పెట్టి కడిగినప్పుడల్లా ఇలా సోప్ పెట్టి బాగా ఉప్పు వేసి మళ్ళీ అయితే శుభ్రం చేసుకోవాలి. పొయ్యిగడ్డ అయితే శుభ్రం చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటూ పోతే అన్ని పనులు కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడైతే మాపు పెడుతున్నా, పొయ్యి స్టవ్ అయితే శుభ్రం చేసుకునేసి మాపు అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే యూరియా అయితే ఎర్రగడ్డలకి మరియు అంటే ఎర్రగడ్డకి ఏరే ఎరువు, ఇప్పుడు రాగి నాట్లకైతే యూరియా వేయడానికి అయితే వెళ్తున్నాము పొలం కాడికి. యూరియా వచ్చేసి రాగి నాట్లకన్నమాట, వచ్చేసి ఉల్లి చేనుకన్నమాట ఫ్యాక్ట్. ఇప్పుడైతే ఉల్లి చేనుకి వచ్చేసి ఎరువు అయితే వేస్తా అన్నాడు బావ అన్నమాట. 2 గిన్నెలు అయితే పట్టుకొచ్చాము. ఒక గిన్నె వచ్చేసి ఉల్లి చేనికి, ఇంకొక గిన్నె వచ్చేసి అక్కడ వచ్చేసి రాగి చేనుకి వచ్చేసి ఇంకొక గిన్నె ఎత్తుకొని వచ్చాము. అది వచ్చేసి యూరియా, ఇది వచ్చేసి ఫ్యాక్ట్ అన్నమాట. ఇంకా బావ డైలీ పనికి వెళ్ళేటోడు, ఇంకా ఇంట్లో పని ఉంది అని చెప్పేసి ఇంకా ఇంటి పని కోసం వచ్చేసి నిలిచిపోయాడు ఈరోజు. అలా బయట పనికి వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర ఇంట్లో పని మరియు ఇట్లా పంటలకి నీళ్ళు వేయడము అలాంటివి వచ్చేసి నేను చూసుకోవాలి. ఎందుకంటే ఈ స్ప్రింక్లర్లు తిరిగేటివేవో తిరగనివేవో తెలియదు కదా, కాబట్టి నీళ్లు కన్నా నేనైతే వేస్తానన్నమాట.
ఎరువు చల్లడం అయితే నేనే చల్లేసేదాన్ని. ఇంకా మందు కూడా స్ప్రే చేయాలి కాబట్టి మందు స్ప్రే చేయాలంటే ఇద్దరు మనుషులు ఖచ్చితంగా ఉండాలి. ఒకరు స్ప్రే చేయనీకి, ఇంకొకరు పోయనీకి. అదిగో ఈ డ్రమ్ములో నుంచి ముంచుకుపోయి అయితే పోయాలి మందు అందులో కలిపేసి. కాబట్టి ఇద్దరం అయితే ఇంటి దగ్గరే ఉన్నాం ఈరోజు. దానికి ఎరువు చల్లడం అయితే అయిపోయింది, అంటే మొత్తం అయిపోయింది. కాబట్టి ఇంకొంచెం ఉంటే అదైతే మొత్తము కలజల్లేస్తాడు అన్నమాట బావ. రాగి నాట్లకైతే ఎరువు వేస్తున్నాడు. నేనైతే ఇక్కడ వచ్చేసి గేట్ వాళ్ళు ఆఫ్ చేసుకోరావడానికి అయితే వెళ్ళాను అనమాట. అక్కడ మంది వచ్చేసి దిగవ ఉల్లి చేనుకైతే నీళ్ళు వెళ్తున్నాయి. అత్తమ్మ వాళ్ళైతే ఇక్కడ వేసుకున్నారు, అందుకని చెప్పేసి నేనైతే దిగేసుకోవడానికి వచ్చాను. ఇది వచ్చేసి ఎకరానాలు అనమాట అత్తమ్మ వాళ్ళది. ఇంకా ఇటు పక్కన ఇదైతే మనదే జొన్న తోట. ఇదైతే అయిపోయింది, ఇంకా నీళ్ళు కూడా అవసరం లేదన్నమాట జొన్న మడికి. ఇంకైతే అక్కడ అన్నీ పట్టవని చెప్పేసి ఇక్కడైతే సన్నగా పోతున్నాయి, ఇంకా అక్కడ పోతుంటాయి అన్నమాట. దిగువకి ఎంత ఒక తావలేదు, 4 తావలుగా ఉన్నదన్నమాట. ఆటికి ఇటుకి తిరగనీకి సరిపోయింది టైం. మన ఉల్లి చేనుకైతే నీళ్ళు పోతున్నాయి, చూస్తున్నారు కదా, స్ప్రింక్లర్లు తిరుగుతున్నాయి అన్నమాట. ఇంకొచ్చేసి నేను వచ్చేసి ఇక్కడైతే చెక్ చేసుకుంటున్నా, తిరగని బావా తిరిగేటివేవా అని చెప్పేసి. ఇప్పుడైతే పోతున్నాయి, మొత్తం చెక్ చేసుకు. ముందుగా అందరికీ నమస్కారం. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అని చెప్పేసి మీకైతే ముందు ముందు వీడియోలో అయితే తెలియజేస్తాను. మన ఛానల్ నేమ్ వచ్చేసి Bujji Agriculture. ఎందుకంటే మేము చేసేదే వ్యవసాయం పనులు కాబట్టి అందుకని చెప్పేసి ఛానల్ నేమ్ కూడా అదే పెట్టుకున్నాను, కంటెంట్ కూడా అదే అన్నమాట. అంటే అదొక్కటే కాదు, మన ఛానల్లో కామెడీ వీడియోస్, ఎంటర్టైన్మెంట్ వీడియోస్, పొలం వీడియోస్, విలేజ్ లైఫ్ ఎట్లుంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్క వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ముందుకి నడిపించడానికి సహాయపడతారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఉల్లి చేనుకు వచ్చేసి నీళ్ళు అయితే వేస్తున్నాము. నిన్నటికైతే చెత్త తీయడం అయితే అయిపోయింది. చేనుకి ఎరువు చల్లడం అయితే అయిపోయింది, అంటే మొత్తం అయిపోయింది. కాబట్టి ఇంకొంచెం ఉంటే అదైతే మొత్తము కలజల్లేస్తాడు అన్నమాట బావ. రాగి నాట్లకైతే ఎరువు వేస్తున్నాడు. నేనైతే ఇక్కడ వచ్చేసి గేట్ వాళ్ళు ఆఫ్ చేసుకోరావడానికి అయితే వెళ్ళాను అనమాట. అక్కడ మంది వచ్చేసి దిగవ ఉల్లి చేనుకైతే నీళ్ళు వెళ్తున్నాయి. అత్తమ్మ వాళ్ళైతే ఇక్కడ వేసుకున్నారు, అందుకని చెప్పేసి నేనైతే దిగేసుకోవడానికి వచ్చాను. ఇది వచ్చేసి ఎకరానాలు అనమాట అత్తమ్మ వాళ్ళది. ఇంకా ఇటు పక్కన ఇదైతే మనదే జొన్న తోట. ఇదైతే అయిపోయింది, ఇంకా నీళ్ళు కూడా అవసరం లేదన్నమాట జొన్న మడికి. ఇంకైతే అక్కడ అన్నీ పట్టవని చెప్పేసి ఇక్కడైతే సన్నగా పోతున్నాయి, ఇంకా అక్కడ పోతుంటాయి అన్నమాట. దిగువకి ఎంత ఒక తావలేదు, 4 తావలుగా ఉన్నదన్నమాట. ఆటికి ఇటుకి తిరగనీకి సరిపోయింది టైం.
మన ఉల్లి చేనుకైతే నీళ్ళు పోతున్నాయి, చూస్తున్నారు కదా, స్ప్రింక్లర్లు తిరుగుతున్నాయి అన్నమాట. ఇంకొచ్చేసి నేను వచ్చేసి ఇక్కడైతే చెక్ చేసుకుంటున్నా, తిరగని బాగా తిరిగేటివేవో అని చెప్పేసి ఇప్పుడైతే పోతున్నాయి, మొత్తం చెక్ చేసుకు. నిన్నటికైతే రెండో చెత్త తీయడం అయితే అయిపోయింది. తొలి చెత్త అయితే ముందుగానే తీసేసాము, రెండో చెత్త అయితే నిన్నటికి తీయడం అయిపోయింది. ఇంతకు ముందే ఎరువు వేసి ఎరువు ఇప్పుడైతే నీళ్లు వేస్తున్నాం అన్నమాట. ఇంకా నీళ్లు పోయిన తర్వాత మళ్ళీ అయితే మందు స్ప్రే చేయాలి. ఇప్పుడైతే మేమైతే ఎలా స్ప్రింక్లర్ నీళ్ళు అయితే ఎలా వేస్తామంటే ఉల్లి చేనికి, క్యారెట్కి, బీట్రూట్కి, వేరుశనగకి అలాంటి వాటికైతే ఇలా స్ప్రింక్లర్ల ద్వారా వేస్తాము. ఇంకా జొన్న, పత్తి, టమోటా, వంగ, పచ్చిమిర్చి అలాంటి వాటికైతే డ్రిప్ ద్వారా నీళ్ళు అయితే వేస్తామన్నమాట. ఇప్పుడైతే స్ప్రింక్లర్లతో అయితే పోతున్నాయి ఉల్లి చేనికి, చూస్తున్నారు కదా. ఎప్పుడెప్పుడు ఏం పంటలు పెట్టాలి, ఎప్పుడు ఏం పంట పెడితే మంచి దిగుబడి వచ్చిద్ది, మంచి లాభం వచ్చిద్ది అని చెప్పేసి ప్రతి ఒక్కటి అయితే నేనైతే మీతో అయితే తెలియజేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇప్పుడు మన ఉల్లి చేనులో ఏమేమి పెట్టామో కూడా చూపిస్తాను చూడండి. ఇటు గెనుమారింటి అయితే చిన్నెరగడ్డలు అయితే పెట్టాము, అలానే ఉద్దులు కూడా పెట్టామన్నమాట. ఇంకా అక్కడ మధ్యలో అయితే ధనియా చెట్లు అయితే చల్లాము. ధనియాలు ఎందుకంటే ఇందులోనే చల్లాము, ఎందుకంటే భూమి ఉన్నది తక్కువ కాబట్టి ఉన్న దాంట్లోనే అన్నీ పండుకోవాలి. పంటలు పెట్టే మేము కూడా కొనాలంటే కష్టమైపోయింది కాబట్టి ఇంకా ధనియాలు అయితే కొంచెము మా ఇంటి వాడుకలకి అయ్యేటిగా అయితే మేమైతే చల్లుకున్నాము. మేము ఎప్పుడు సంవత్సరం సంవత్సరం ఇట్లానే చల్లుతామన్నమాట. ఎర్రగడ్డలు చల్లినప్పుడు లేదంటే వేరుశనగలు వేసినప్పుడు నేనైతే కుచ్చులు పెట్టేదాన్ని. ఇట్లా ఈ లైన్ కనిపిస్తుంది కదా, ఈ లైన్కి అటు అక్కడ మధ్యలో అయితే 3 స్ప్రింక్లర్ లైన్లకైతే తెల్లగడ్డలు అయితే పెట్టుకున్నాము ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే మన ఉల్లి చేనికి పైనే వచ్చేసి వేరే చిన్నాన్న వాళ్ళది వచ్చేసి బీడు ఉన్నది. ఈ బీడు దున్ననీకి కష్టంగా ఉంది అని చెప్పేసి నీళ్ళు అయితే వేసాడు బాబాయి. చూడండి కొంగలు ఎన్ని కాసులు ఉన్నాయో, మస్తు కొంగలు కనిపిస్తున్నాయి కదా. వాటి పాపం వాటి కడుపాత్రం కోసం అవి అయితే ఆరాటం అన్నమాట. ధాన్యం మనం కడుపు నింపుకోవడానికి మనం ఎంత ఆరాట పడతామో వాటి కడుపు నింపుకోవడానికి కూడా అవి కూడా అంతే ఆరాట పడతాయి కదా. చూడండి పురుగులు ఉంటాయి అని చెప్పేసి ఎలా తారాడుతున్నాయో. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ విలేజ్ లైఫ్. ప్లీజ్ మన ఛానల్ని అందరూ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటున్నాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. చెడికి మందు స్ప్రే చేయడానికి అయితే వచ్చాము ఫ్రెండ్స్. అదిగోండి పంప్ అయితే రన్నింగ్లో పెట్టి బావ అయితే మందు పోసుకుంటున్నాడు. తగిలించుకున్న తర్వాత నేనైతే మందు పోయాలన్నమాట.
ఇంకా రోజు సాయంత్రం దీపారాధన చేసుకోవడం అయితే ఆనవాయితీ వచ్చిందిలే ప్రతి ఒక్క ఆడపిల్లకి. కాకపోతే ఈరోజు పున్నమి స్పెషల్ అన్నమాట. ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సాయంత్రం ప్రతిరోజు సాయంత్రం అయితే ఇంట్లో దీపారాధన అయితే చేసుకుంటారు ప్రతి ఆడపిల్ల. ఇంకా ఈ దీపం ఎంత పొడిగా వెలుగుతుందో మన జీవితాల్లో వెలుగు కూడా అలానే ఉండాలి. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా? అందరికీ బాయ్.